Hi friends, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే topic ninth class economics first lesson పాలంపూర్ గ్రామ కథ అనే టాపిక్ కోసం క్లియర్గా తెలుసుకుందాం. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and press bell icon. Okay, ఇకైతే టాపిక్లోకి వెళ్దాం. పాలంపూర్ గ్రామ కథ అనే టాపిక్ అనేది ఎకానమీలో ఆర్థిక కార్యకలాపాలు అనేవి గ్రామాలలో ఏ విధంగా జరుగుతాయి అన్న దాని గురించి మనకి ఎగ్జాంపుల్గా పాలంపూర్ అనే గ్రామాన్ని తీసుకొని ఈ కథ అనేది దీని ద్వారా మనకి బిట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఓకే, పాలంపూర్లో ప్రధానమైన కార్యకలాపం ఏది అంటే పాలంపూర్ గ్రామంలో ప్రధానమైన కార్యకలాపంగా ఉండే కార్యకలాపం వ్యవసాయం. భారతదేశ గ్రామాలలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం ఏది? వ్యవసాయం. భారతదేశ గ్రామాలలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం వ్యవసాయం. అయితే చిన్న వస్తువుల ఉత్పత్తి, రవాణా, దుకాణాల నిర్వహణ వంటివి వ్యవసాయేతర కార్యకలాపాలు. వ్యవసాయ కార్యకలాపాలు వేరు, వ్యవసాయేతర కార్యకలాపాలు అంటే చిన్న వస్తువులను ఉత్పత్తి చేయడం కానీ, రవాణా చేయడం కానీ, దుకాణాలను నిర్వహించడం, ఇవన్నీ కూడా వ్యవసాయేతర కార్యకలాపాలు. అయితే పాలంపూర్ కథనం ఎవరి పరిశోధనా ఫలితం? ఈ పాలంపూర్ కథనం అనేది ఎవరి పరిశోధనా ఫలితంగా మనకి ఇవ్వడం జరిగింది అని అంటే పశ్చిమ యూపీలో, పశ్చిమ అంటే పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని బోలందర్ జిల్లాలో ఒక గ్రామంపై గిల్బర్ట్ పరిశోధన ప్రకారం ఈ పాలంపూర్ కథనం అనేది తీసుకురాబడింది. ఈ పాలంపూర్ కథనం అనేది ఎవరి పరిశోధన ఫలితంగా తీసుకుని రాబడింది అని అంటే పశ్చిమ యూపీ, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని బోలందర్ జిల్లాలో బులందర్ జిల్లాలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం ఆధారంగా ఈ పాలంపూర్ కథనం అనేది గిల్బర్ట్ పరిశోధన ఆధారంగా తీసుకొని రాబడింది. ఎవరు? గిల్బర్టీన్. గిల్బర్టీన్ పరిశోధన ఆధారంగా ఈ పాలంపూర్ కథనం అనేది తీసుకొని రాబడింది. అయితే ఉత్పత్తి యొక్క ముఖ్య ఉద్దేశం, ఏదైనా ఒక వస్తువు యొక్క ముఖ్య ఉత్పత్తి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? వస్తువులు సేవలను ఉత్పత్తి చేయడం. వస్తువులను కానీ సేవలను కానీ ఉత్పత్తి చేయడం అనేది ఉత్పత్తి యొక్క మెయిన్ ఉద్దేశం అనేది. అయితే వస్తువులను సేవలను ఉత్పత్తి చేయడానికి నాలుగు అంశాలు అనేవి అవసరమవుతాయి. ఈ నాలుగు అంశాలు అనేవి ఒకటి భూమి మరియు నీరు, అడవులు, ఖనిజాలు వంటి సహజ వనరులు అనేవి ఖచ్చితంగా అవసరమవుతాయి. నెక్స్ట్ శ్రామికులు, శ్రామికులు అవసరమవుతారు. నెక్స్ట్ మూడవది భౌతిక మూలధనం, భౌతిక మూలధనం. నెక్స్ట్ నాలుగవది జ్ఞానం మరియు వ్యాపార దక్షత. ఈ నాలుగు అంశాలు అనేవి చాలా ఖచ్చితంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. వస్తువులను సేవలను ఉత్పత్తి చేయడానికైనా నాలుగు అంశాలు అవసరమవుతాయి. భూమి, నీరు, అడవులు, ఖనిజాలు వంటి సహజ వనరులు, శ్రామికులు, భౌతిక మూలధనం, నెక్స్ట్ జ్ఞానం, వ్యాపార దక్షత, మానవ మూల. అంటే ఈ భూమి మరియు నీరు, అడవులు, ఖనిజాలు వంటివన్నీ కూడా సహజ వనరులు అవుతాయి. ఓకే, అయితే మనం భౌతిక మూలధనాన్ని గురించి తీసుకుంటే భౌతిక మూలధనం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్థిర మూలధనం, నిర్వహణ మూలధనం. స్థిర మూలధనం అంటే స్థిరంగా పనిముట్లు, యంత్రాలు, భవనాలు ఇవన్నీ కూడా స్థిర మూలధనంలోకి వెళ్తాయి. భౌతిక మూలధనం అంటే పనిముట్లు, భౌతిక మూలధనంలో స్థిర మూలధనం అంటే పనిముట్లు కానీ, యంత్రాలు, భవనాలు వీటన్నింటికి చెల్లించే మూలధనాన్ని ఏమంటారు అంటే స్థిర మూలధనం అని అంటారు. నిర్వహణ మూలధనం అంటే ముడి సరుకులను కానీ, చేతిలో ద్రవ్యం, చేతిలో ఉండే ద్రవ్యం, ముడి సరుకులు ఇవన్నీ కూడా నిర్వహణ మూలధనం కిందికి వస్తాయి. ఓకే, నెక్స్ట్ నాలుగవదైన జ్ఞానం మరియు వ్యాపార దక్షత అనేది మానవ మూలధనంలోకి వస్తుంది. జ్ఞానం అనేది మానవుడు ఉపయోగించుకొని మొత్తం ఉత్పత్తి వస్తు సేవలను ఉత్పత్తి చేస్తూ ఉంటాడు కాబట్టి ఇది మానవ మూలధనం అవుతుంది. వ్యాపార దక్షత, జ్ఞానం అనేవి మానవ మూలధనం. నెక్స్ట్ భూమి, శ్రమ, భౌతిక మూలధనాన్ని ఒక చోటుకు చేర్చే అంశం ఏది అనంటే ఈ భూమి మరియు శ్రమ, భౌతిక మూలధనాన్ని ఒక చోటుకు చేర్చే అంశం వ్యాపార దక్షత. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక చోటకు చేర్చే అంశం ఏంటి అవుతుంది? వ్యాపార దక్షత. అయితే ఉత్పత్తి కారకాలు ఏవేవి అని అంటే నాలుగు రకాలు. ఒకటి భూమి, శ్రమ, మో భౌతిక మూలధనం, మానవ మూలధనం. ఇవన్నీ కూడా నాలుగు రకాలు ఉత్పత్తి కారకాలు. అయితే భూమిని కొలవడం ముందుగా మనం భూమి గురించి తెలుసుకుందాం. ఓకే, ఈ ఉత్పత్తి కారకాలలో ముందుగా మనం భూమి గురించి తెలుసుకుందాం. అయితే భూమిని కొలవడానికి ప్రామాణిక కొలమానం ఏంటి అంటే హెక్టార్. భూమిని కొలవడానికి ప్రామాణిక కొలమానం ఏంటి? Hectare. One hectare equal to రెండున్నర ఎకరాలు. వన్ హెక్టార్ ఈక్వల్ టు ఎన్ని ఎకరాలు? రెండున్నర ఎకరాలు. అయితే గ్రామాలలో స్థానికంగా భూమిని కొలిచే కొలమానాలు అనేవి బిగు కుంట. బిగు కుంటాల్లో భూమిని కొలుస్తూ ఉంటారు. అయితే వన్ హెక్టార్ ఈక్వల్ టు పదివేల చదరపు kilometres. One hectare equal to పదివేల పదివేల చదరపు కిలోమీటర్స్ వస్తుంది. ఓకే, చదరపు కిలోమీటర్స్ లేదా మీటర్ స్క్వేర్గా మనం దీన్ని సూచిస్తాము. అయితే పాలంపూర్ గ్రామం పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఒక గ్రామాన్ని పోలి ఉంటుంది. మనం చెప్పుకున్నాం కదా, పాలంపూర్ గ్రామ కథనం అనేది గిల్బర్ట్ గిల్బర్టిన్ ప్రకారం పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఒక గ్రామాన్ని తీసుకొని దాని ప్రకారం ఈ కథనం అనేది తీసుకుని రాబడింది. అయితే వర్షాకాలంలో పండించే పంటలు ఏవి? వర్షాకాలంలో మనం జొన్నలు, సజ్జలు అనేవి వర్షాకాలంలో ఖరీఫ్ పంటలుగా పండిస్తారు. అయితే అక్టోబర్, డిసెంబర్ నెలలో పండించే పంట ఏది? పాలంపూర్ గ్రామాలలో అక్టోబర్, డిసెంబర్ నెలలో పండించే పంట ఏది? బంగాళదుంప పంట. నెక్స్ట్ చలికాలంలో, రబీ కాలంలో పండించే పంట ఏది? గోధుమ.
మన దేశంలో సాగునీటి సదుపాయం బాగున్న ప్రాంతాలు ఏ ప్రాంతాలు అంటే కోస్తా ప్రాంతాలు. ఇవన్నీ కూడా భూమి కిందకి వస్తాయి. అంటే భూమి భూమి దాని కింద చేస్తున్న సాగు ఏ ఏ పంటలు పండిస్తారో అన్నది. మన దేశంలో సాగునీటి సదుపాయం బాగున్న ప్రాంతాలు కోస్తా తీర ప్రాంతాలు. దేశంలో మొత్తం సాగు భూమిలో సాగునీటి సదుపాయం శాతం ఎంత ఉంది అంటే నలభై శాతం ఉంది. దేశంలో మొత్తం సాగు భూమిలో సాగునీటి సదుపాయం ఉండే శాతం ఎంత అంటే నలభై శాతం. ఓకే, నెక్స్ట్ బహుళ పంట సాగు అంటే ఏంటంటే ఒక భూభాగంలో సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ పంటల సాగు చేయడాన్ని ఏమంటారు అంటే బహుళ పంటల సాగు అని అంటారు. ఓకే, ఒక భూభాగంలో సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ పంటల సాగు బహుళ పంట సాగు. అయితే పాలంపూర్ గ్రామంలో పాలంపూర్ గ్రామంలో పదిహేను నుండి ఇరవై సంవత్సరాలు మూడవ పంటగా సాగు చేస్తున్నది ఏది అంటే బంగాళదుంప పంట. పదిహేను నుండి ఇరవై సంవత్సరాల వరకు కూడా మూడవ పంటగా సాగు చేస్తుంది ఈ పాలంపూర్ గ్రామంలో ఏ పంట అంటే బంగాళదుంప పంట. ఓకే, అయితే ఇందులో మనకి ఒకే ఒకే భూభాగంలో అధిక ఉత్పత్తిని సాధించడానికి సాగు ఒక మార్గం. ఏ సాగు అనేది ఒక మార్గం అంటే బహుళ పంట సాగు. ఒక భూభాగంలో అధిక ఉత్పత్తిని పెంచడానికి మనం సాగు మార్గం ఏది అంటే బహుళ పంట సాగు. అయితే హరిత విప్లవ కాలం, హరిత విప్లవ కాలం ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల అరవైలో హరిత విప్లవ కాలం అనేది రాబడింది. ఈ పంతొమ్మిది వందల అరవైలలో అధిక దిగుబడి విత్తనాలు అధిక దిగుబడి విత్తనాలను ఉపయోగించడం ద్వారా హరిత విప్లవం అనేది వచ్చింది. ఈ హరిత విప్లవం మెయిన్ థీమ్ ఏంటంటే అధిక దిగుబడి విత్తనాలను యూజ్ చేస్తూ రసాయనిక ఎరువులు వీటి ద్వారా పంట ఉత్పత్తి అనేది పెంచడమే దీని యొక్క మెయిన్ ఉద్దేశం. ఇది పంతొమ్మిది వందల అరవైలలో రాబడింది. అయితే ఈ హరిత విప్లవ కాలంలో ఏ ఏ విత్తనాలను అంటే హరిత విప్లవ కాలంలో యూజ్ చేసిన విత్తనాలు ఏంటి, దేని యొక్క సాగును పెంచడానికి హరిత విప్లవం వచ్చింది అంటే వరి, గోధుమ. వరి, గోధుమ వాటి యొక్క సాగు పెంచడానికి ఈ హరిత విప్లవ కాల హరిత విప్లవం అనేది వచ్చింది. అయితే ఎక్కువగా హరిత విప్లవం అనేది విజయం సాధించిన పంట ఏది అంటే గోధుమ పంట అనేది హరిత విప్లవ కాలంలో మెయిన్గా ఎక్కువ ఉత్పత్తి అనేది గోధుమ ఉత్పత్తి జరిగింది. ఓకే, నెక్స్ట్ హెచ్వైవి అంటే అధిక దిగుబడి ఇచ్చే విత్తనాలు వ్యవసాయ పద్ధతిని ఇండియాలో ఫస్ట్గా ప్రయత్నించింది ఏది అంటే పంజాబ్, హర్యానా, పశ్చిమ యూపీ. పంజాబ్, హర్యానా, పశ్చిమ యూపీలో ఎక్కువగా హెచ్వైవి వ్యవసాయ పద్ధతిని తీసుకొచ్చాయి. అయితే హరిత విప్లవం వలన అధిక దిగుబడి వచ్చిన పంట ఏది అంటే గోధుమ పంట. గోధుమ పంట అనేది ఈ హరిత విప్లవం ఫలితంగా అధిక దిగుబడి వచ్చింది. అయితే రసాయనిక ఎరువులలో ఖనిజాలు అందిస్తాయని, అంటే రసాయనిక ఎరువులు అనేవి ఖనిజాలు అందిస్తాయని, ఇవి భూమిని కలుషితం చేసా చేస్తాయి అని, వీటి యూజింగ్ వలన భూమి యొక్క సారం తగ్గుతుంది అని చెప్పింది ఏది అంటే down to earth. Down to earth అనేది అనే దాంట్లో న్యూఢిల్లీ న్యూఢిల్లీ ప్రచురించిన డౌన్ టు ఎర్త్ అనే దానిలో రసాయనిక ఎరువుల్లో ఖనిజాలు రసాయనిక ఎరువులు అనేవి ఖనిజాలను అందిస్తాయి, మొక్కలకు ఖనిజాలను అందిస్తాయి, కానీ భూమిని కలుషితం చేసి వాటి యూజింగ్ వలన భూమి యొక్క సారం తగ్గుతుంది అని చెప్పాయి. అయితే దేశంలో రసాయనిక ఎరువుల వినియోగం అత్యధికంగా ఉండే రాష్ట్రం ఏది అంటే పంజాబ్. దేశంలో రసాయనిక ఎరువులు కెమికల్స్ అనేవి కెమికల్స్తో కూడిన ఫెర్టిలైజర్స్ అనేవి ఎక్కడ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అంటే పంజాబ్ స్టేట్లో. నెక్స్ట్ ఉపాంత చిన్న రైతులు. ఉపాంత చిన్న రైతులను రెండు రకాలుగా, ఉపాంత చిన్న రైతులు, మధ్య తరహా, ఎగువ మధ్య తరహా పెద్ద రైతులు అని రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఉపాంత మరియు చిన్న రైతులు అంటే రెండు హెక్టార్ల కన్నా తక్కువ భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళని ఏమంటారు అంటే ఉపాంత లేదా చిన్న రైతులు అని అంటారు. మధ్య తరహా లేదా ఎగువ మధ్య తరగతి పెద్ద రైతులను ఏమంటారంటే రెండు హెక్టార్లు పైబడి ఉన్న వారందరినీ కూడా పెద్ద రైతులుగా డివైడ్ చేయడం జరిగింది. ఈ విధంగా మనకి రైతులు అనేవి డివైడ్ చేయడం జరిగింది. అయితే pocket book of agriculture statistics twenty twenty and state of Indian agriculture twenty twenty ప్రకారం ఇండియాలో ఉపాంత రైతులు ఎంత శాతం ఉన్నారు అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నారు. ఉపాంత రైతులు సాగు చేసే భూమి ఎంత ఉంది అంటే నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం ఉంది. ఓకే, అయితే పెద్ద రైతుల పర్సంటేజ్ ఎంత అంటే పదిహేను శాతం. ఉపాంత రైతులు ఎక్కువ మంది ఉన్నారు ఎనభై ఐదు శాతం, పెద్ద రైతుల శాతం పదిహేను శాతం. అయితే పెద్ద రైతుల సాగు భూమి అనేది యాభై ఐదు పాయింట్ నాలుగు శాతం ఉంది. సాగు భూమి ఎక్కువగా పెద్ద రైతులు చేస్తున్నారు. తక్కువ మంది పెద్ద రైతులు ఉన్నా సరే వారి యొక్క సాగు భూమి ఎక్కువగా ఉంది. నెక్స్ట్ భూమి తర్వాత ఉత్పత్తికి అవసరమైన కారకం ఏది అంటే శ్రమ. భూమి ఉంటే సరిపోతుందా? శ్రమ అనేది ఖచ్చితంగా ఉంటేనే దాని యొక్క రాబడి అనేది ఉంటుంది. కాబట్టి భూమి తర్వాత ఉత్పత్తికి అవసరమైన కారకం ఏది? శ్రమ. అయితే మూడు రకాల ఉత్పత్తి కారకాల్లో విరివిగా లభించే ఉత్పత్తి కారకం ఏది అంటే శ్రమ విరివిగా లభిస్తుంది. అయితే కొరతగా ఉండే ఉత్పత్తి కారకం ఏది అంటే భూమి. భూమి అనేది కొరతగా ఉంటుంది. నెక్స్ట్ మూలధనం కూడా కొరతగా ఉండే ఉత్పత్తి కారకాల కిందకి వస్తాయి. భూమి అనేది చాలా అంటే భూమి సహజ వనరు, కొంతవరకే ఉంటుంది. అది అది అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరగదు కాబట్టి దాని యొక్క కొరత అనేది ఎప్పటికైనా సంభవిస్తూ ఉంటుంది. భూమి కొరత. నెక్స్ట్ మూలధనం, పెట్టుబడి అనేది కొరతగా కూడా ఉంటుంది. అంటే కొరతగా ఉండే ఉత్పత్తి కారకాలు భూమి, మూలధనం. అయితే భూమి అనేది సహజ వనరు, మూలధనం అంటే మానవ నిర్మిత వనరు. భూమి అనేది కొరతగా ఉండేది భూమి సహజ వనరు, మూలధనం అనేది మానవ నిర్మిత వనరు. నెక్స్ట్ మొత్తం ఇండియాలో రైతులలో ఎంత శాతం చిన్న రైతులకు పెట్టుబడి దొరకడం కష్టంగా ఉంది అంటే ఎయిటీ పర్సెంటేజ్ రైతులకు ఈ పెట్టుబడి పెట్టడం అనేది చాలా కష్టంగా ఉంది. ఓకే, ఈ విధంగా ఈ లెసన్ అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకే, పాలంపూర్ గ్రామ కథ ఆధారంగా ఈ బిట్స్ అనేవి మనకి ఫస్ట్ లెసన్లో అందించడం జరిగింది. Okay, thank you.